హైదరాబాద్లో విద్యా సంస్థలకు సంబంధించి స్కూలుకు సంబంధించిన బస్సుకు ప్రమాదం జరిగింది. 20 మంది విద్యార్థులు అయితే ఇందులో ఉండడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని పాఠశాల విద్యార్థులతో వెళ్తున్న బస్సు ప్రమాదానికి గురైన ఘటన సికింద్రాబాద్ జవహర్ నగర్ పరిధిలో చోటు చేసుకుంది. జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ సమీపంలో చెట్ల పొదల్లోకి బస్సు వేగంగా దూసుకు వెళ్లడంతో విద్యార్థులు ఆందోళనకు గురయ్యారు. డంపింగ్ యార్డ్ వద్ద ఎదురుగా వచ్చిన ట్రాక్టర్ను తప్పించే క్రమంలో పాఠశాల బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కన చెట్లలోకి దూసుకెళ్లింది. స్థానికులు వెంటనే అప్రమత్తమై బస్సులోని విద్యార్థులు కిందకు దింపారు. విద్యార్థులు సురక్షితంగా బయటపడటంతో పాఠశాల యాజమాన్యము, తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 20 మంది విద్యార్థులు ఉన్నట్లుగా తెలుస్తుందన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని. అయితే అదృష్టం ఏంటంటే ఎవరికి ప్రమాదం అయితే జరగలేదు. మొత్తంగా మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం అందరూ కూడా బయటపడడమే జరిగింది. స్థానికంగా ఉన్న వారు అందరూ కూడా వీరిని అయితే చిన్న చిన్న గాయాలు అయితే అవని సో విద్యార్థులకు అనమాట. అంతకుమించి ఎవరికైతే ఏమీ కాలేదు. సో ఏది ఏమైనా 20 మంది వెళ్ళిన బస్సుకు ప్రమాదం అంటే సో ఎవరికైనా భయంగానే ఉంటుంది. సో ఇది మనకు అప్డేట్ అనమాట. ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.